డ్వాక్రా సంఘాలను ఏర్పాటు చేసి మహిళా అభివృద్ధి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు బాటలు వేశారని సూళ్లూరుపేట శాసనసభ్యురాలు డాక్టర్ నెలవల విజయశ్రీ అన్నారు. ఉమ్మడి నెల్లూరు జిల్లా నాయుడుపేట పట్టణంలోని గాంధీ మందిరం వద్ద మోప్మా ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన మోప్మా బజారును ఎమ్మెల్యే విజయశ్రీ ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే విజయశ్రీ మాట్లాడుతూ డ్వాక్రా అందిస్తున్న రుణాలతో ఎంతో మంది మహిళలు ఆర్థికంగా అభివృద్ధి చెందుతున్నారన్నారు. మహిళల అభ్యున్నతే లక్ష్యంగా పనిచేసే ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడుకు మహిళలంతా ఎల్లప్పుడూ అండగా నిలవాలని కోరారు. ఈ కార్యక్రమంలో municipal commissioner Sheikh Fazulullah, municipal vice chairman Sheikh Rafi, నాయకులు పసల గంగాప్రసాద్, గూడూరు సుధీర్ రెడ్డి, డ్వాక్రా మహిళలు పాల్గొన్నారు.
సరిగ్గా తిరిగితే కదా రెండు ఫోటో అనేవాడు. అక్క అన్నీ ఏడే కదా.
అమ్మా, కొంచెం వెనక్కి, కొంచెం వెనక్కి.
ఉమ్.
మధు.
ఇవాళ డ్వాక్రా మహిళల అర్బన్ ఎగ్జిబిషన్ కోసం ప్రారంభించడానికి ఇక్కడ ఇక్కడికి రావడం జరిగింది. ఇంతమంది మహిళలు కష్టం కోసం కష్టంగా చేసిన ఈ పనిని చూడడానికి, ప్రారంభించడానికి నాకు చాలా సంతోషంగా ఉంది. మీ అందరికీ తెలుసు, మహిళలకి చాలా ప్రాధాన్యత ఇచ్చే ప్రభుత్వం మంది. మన ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఈ డ్వాక్రా మహిళల సంఘాన్ని కూడా ఏర్పాటు చేసింది మన చంద్రబాబు నాయుడు గారు. మొదట ముప్పై రూపాయలతో మొదలుపెట్టిన ఈ డ్వాక్రా సంఘాలు ఈరోజు పది లక్షల వరకు కూడా డ్వాక్రా రుణాలు వస్తున్నాయి. మహిళలకి ఎంతో సహాయపడే ఈ రుణాలు ఈ రుణాలు తీసుకొని ఎంతోమంది వాళ్ళకి చేతులతో కానీ అలాగే బిజినెస్ చేసుకోవడానికి చాలా అవకాశాలు ఉన్నాయి. ఇవన్నీ కూడా మహిళలందరూ సద్వినియోగం చేసుకోవాలి. నేను ఈరోజు ఈ సూళ్లూరుపేట కాన్స్టిట్యున్సీలో ఎమ్మెల్యేగా నిలబడి గెలిచానంటే దానికి కారణం మహిళలకి చంద్రబాబు నాయుడు గారు ఇచ్చే ప్రాధాన్యత. ఎప్పుడూ మహిళల కోసమే పనిచేసే నాయకుడు మన శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు. ఈ విషయం మహిళలందరూ కూడా గుర్తుపెట్టుకోవాలని ఈ సభ సభాముఖంగా తెలియజేస్తున్నాను. అలాగే మగవాళ్ళతో పాటు మహిళలకు కూడా సమాన హక్కు, సమాన ఆస్తి రావాలని మన తారక రామారావు గారు ఎప్పుడో ఫైట్ చేశారు. సో మహిళల కోసం మనకు ఎప్పుడూ పనిచేసే, ఎప్పుడు మనకు తోడుండే పార్టీ మన తెలుగుదేశం పార్టీ. అలాగే ఈ మహిళలందరి సా డెవలప్మెంట్ కోసం నేను కూడా ఈ సూళ్లూరుపేట కాన్స్టిట్యున్సీలో కృషి చేయడానికే మీ ముందున్నాను. ఖచ్చితంగా మీ అందరి డెవలప్మెంట్ కోసం ఎలాంటి మహిళలకు ఎలాంటి కష్టం వచ్చినా నేను ముందుంటాను, మీ అందరికి కూడా సహాయం చేస్తాను. కాబట్టి ఇప్పుడు ఎగ్జిబిషన్ పెట్టిన ప్రతి ఒక్కరికి కూడా ఆల్ the best చెప్తూ, కంగ్రాచులేషన్స్ చెప్తూ, ఇంకా ఇలాంటివి ఎన్నో చేసి మహిళలు ఆర్థికంగా నిలబడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.
మరిన్ని న్యూస్ అప్డేట్ కోసం ఏ త్రీ న్యూస్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ను ప్రెస్ చేయండి.